ఓం శ్రీ మాత్రే నమః. మన ఛానల్ చూస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతం. కర్కాటక రాశి వారికి మార్చి నెలలో ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, ఆర్థిక స్థితి, కుటుంబం మరియు వ్యాపార సంబంధించిన గోచార ఫలితాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మేమేం చెప్తున్నామో అన్నది మీకు పూర్తిగా అర్థమవుతుంది. కర్కాటక రాశి వారికి మార్చి నెలలో పట్టబోయేటువంటి అదృష్టం ఎవ్వరూ ఆపలేరు. ఈ రాశి జాతకులకు మార్చి నెలలో గ్రహాలన్నీ కూడా అనుకూలంగా ఉండటం వలన మీరు ఈ నెలలో అదృష్టాన్ని విపరీతంగా పొందబోతున్నారు. చంద్రుని ప్రభావంతో కర్కాటక రాశి వారికి భావోద్వేగాలు, ఊహాశక్తి పెరిగి వారు తమ లక్ష్యాల దిశగా స్థిరంగా నడుస్తారు. కర్కాటక రాశి వారు స్వభావంతో భావకులు, సున్నితమైన మనస్సు కలిగి ఉంటారు. ఇతరుల అవసరాలను గుర్తించి సహాయం చేయడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటారు. ఈ స్వభావం వారిని జీవితంలో అనేక మంది నుండి గౌరవాన్ని, ప్రేమను పొందేలా చేస్తుంది. గతంలో మిమ్మల్ని ఎవరైతే అవమానాలకు, ఇబ్బందులకు గురి చేస్తున్నారో వారిపై మీరు విజయాన్ని సాధించగలుగుతారు. కర్కాటక రాశి వారు ఏది చేసినా కుటుంబం, ప్రియమైన వారి కోసం చేస్తారు. వారికి కుటుంబమే ప్రపంచం. గతంలో మీరు ఎన్ని సమస్యలు ఎదుర్కొన్నా మీ ప్రేమ, అంకిత భావం మిమ్మల్ని ముందుకు నడిపించింది. అయితే ఈ మార్చి నెలలో ఈ స్వభావం మీకు మరింత మేలు చేస్తుంది. ఎందుకంటే గ్రహాల అనుకూలత మీ ప్రయత్నాలను రెట్టింపు చేస్తుంది. మీ అసాధారణమైన స్మరశక్తి, అంతర్జ్ఞానం, ఇతరులను అర్థం చేసుకునే శక్తి ఈ నెలలో మరింత ప్రకాశిస్తాయి. దీని వలన మీరు మరింత గొప్ప విజయాలను సాధిస్తారు. ఇక మార్చి నెలకు కర్కాటక రాశి వారికి ఆర్థిక పరిస్థితి విషయంలోకి వస్తే చాలా అనుకూలంగా ఉంటుంది. గతంలో మీ ఖర్చులు ఎక్కువ ఉండి మీరు సంపాదించే డబ్బు ఇతరుల కోసం ఖర్చు చేస్తూ మీ అవసరాలను నిర్లక్ష్యం చేసేవారు. కానీ ఈ నెలలో ఆదాయం పెరిగి ఖర్చులు తగ్గి భవిష్యత్తు కోసం పొదుపు చేసుకునే అవకాశం లభిస్తుంది. గృహ నిర్మాణం, వాస్తు మార్పులు, ఇంటి అలంకరణకు కూడా ఇది మంచి సమయం. కర్కాటక రాశి వారు తమ వృత్తిలో స్థిరత్వాన్ని, భద్రతను కోరుకుంటారు. మార్చి నెలలో మీకు ఆర్థిక భద్రత, స్థిరత్వం లభిస్తాయి. ఇది మీకు మానసిక ప్రశాంతతను ఇస్తుంది. పాత బకాయిలు, అప్పులు తీర్చుకోగలుగుతారు. కొత్త ఆర్థిక లావాదేవీలు సాఫీగా జరిగిపోతాయి. భూమి, ఇల్లు, వాహనం వంటి స్థిరాస్తి కొనుగోలుకు అనుకూలమైన సమయం. ఉద్యోగం చేస్తున్న వారు కూడా ప్రమోషన్లు, జీతం పెరుగుదల వంటి శుభవార్తలు వినగలుగుతారు. గతంలో ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొన్న వారు ఈ మార్చి నెలలో వాటి నుండి బయటపడి స్థిరమైన ఆర్థిక స్థితిని సాధించడం చూస్తారు.
మీరు చాలా కాలంగా కొనాలనుకున్న వస్తువులు, ముఖ్యంగా ఇంటికి సంబంధించిన వస్తువులు, కుటుంబ సభ్యుల కోసం కానుకలు ఇవ్వగలుగుతారు. వ్యక్తిగత జీవితంలో కూడా కర్కాటక రాశి వారికి మార్చి నెలలో అద్భుతమైన ఫలితాలను తీసుకువస్తుంది. గతంలో మిమ్మల్ని అర్థం చేసుకోలేక మీ భావోద్వేగాలను గౌరవించని వారికి ఇప్పుడు మీ విలువ తెలుస్తుంది. కుటుంబంలో చిన్న చిన్న మనస్పర్ధలు, అపార్థాలు తొలగిపోతాయి. అందరూ ఒక్కటే ఉంటారు. మీరు కుటుంబ సభ్యుల పట్ల చూపించే నిస్వార్థమైన ప్రేమ, అంకితభావం ఇప్పుడు మీకు మరింత ఆనందాన్ని, గౌరవాన్ని తెస్తాయి. ఎన్నో ఏళ్లుగా వివాహం కాకుండా ఇబ్బంది పడుతున్న కర్కాటక రాశి వారికి ఈ నెలలో వివాహ సంబంధమైన శుభవార్తలు వినే అవకాశం ఉంది. వివాహితులైన కర్కాటక రాశి వారికి కుటుంబంలో సంతోషం, ఆనందం నెలకొంటుంది. సంతానం కోసం ఎదురు చూస్తున్న వారికి శుభవార్తలు వినే అవకాశం ఉంది. మీ సున్నితమైన మనస్తత్వం, సానుకూల దృక్పథం, భావోద్వేగాలను అర్థం చేసుకునే సామర్థ్యం వల్ల ఇతరులు మిమ్మల్ని ప్రేమించి గౌరవిస్తారు. మీ చుట్టూ ఉన్నవారు మీ స్నేహాన్ని, ప్రేమను కోరుకుంటారు. కుటుంబంలో మీ అభిప్రాయాలు విలువ పెరుగుతుంది. సహాయం అవసరమైన వారికి మీరు చేయగలుగుతారు. హృదయాల్లో స్థానం సంపాదించుకుంటారు. సమాజంలో మీ స్థానాన్ని మరింత పెంచుకుంటారు. కర్కాటక రాశి వారి ఆరోగ్య విషయానికి వస్తే మార్చి నెలలో మీ ఆరోగ్యం కూడా బాగుంటుంది. కర్కాటక రాశి వారు స్వభావరీత్యా భావోద్వేగాలకు లోనవుతూ ఉంటారు. ఇతరుల కష్టాలు చూసి బాధపడతారు. దీనివల్ల కొన్నిసార్లు మానసిక ఒత్తిడికి గురవుతారు. అయితే మార్చి నెలలో ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. మీరు మానసిక ప్రశాంతతకు ప్రాధాన్యత ఇవ్వాలి. ధ్యానం, యోగా, సరైన ఆహార నియమములు పాటిస్తే ఆరోగ్యపరంగా ఎలాంటి సమస్యలు ఎదుర్కోకుండా ఉంటారు. నిద్రలేమి, ఒత్తిడి, జీర్ణ సంబంధిత సమస్యలు గతంలో ఉన్నవారు కూడా మెరుగైన ఆరోగ్యం వైపు అడుగులు వేస్తారు. తిండి విషయంలో జాగ్రత్తగా ఉండండి. నీరసం కలిగించే ఆహారం తినకండి. మార్చి నెలలో మీ ఆరోగ్యం మెరుగుపడి మానసిక, శారీరక శక్తి పెరుగుతుంది. దీనివల్ల మీరు ఎక్కువ పనులను సమర్థవంతంగా చేయగలుగుతారు. మీ శరీరంలో శక్తి నిండి ఉంటుంది. మానసిక ఒత్తిడి తగ్గుతుంది. మీరు సంతోషంగా, ఆరోగ్యంగా ఈ నెలను గడుపుతారు. కుటుంబం కోసం చూపించే శ్రద్ధలో కొంచెం సమయాన్ని మీ ఆరోగ్యం కోసం కూడా కేటాయించడం మర్చిపోవద్దు. మీరు ఆరోగ్యంగా ఉంటేనే మీ కుటుంబానికి మేలు చేయగలుగుతారు. మార్చి నెలలో కర్కాటక రాశి వారి వృత్తిపరంగా గొప్ప విజయాలను సాధిస్తారు. మీరు చేస్తున్న ప్రతి పనిలో విజయం సాధిస్తారు. ఉద్యోగం చేస్తున్న వారిపై అధికారుల నుండి ప్రశంసలు అందుకుంటారు. కొత్త బాధ్యతలు లభిస్తాయి. మీరు గతంలో చేసిన పనులకు ఇప్పుడు గుర్తింపు లభిస్తుంది. కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి మార్చి నెలలో మంచి అవకాశాలు లభిస్తాయి. వ్యాపారులు తమ వ్యాపారాన్ని విస్తరించుకునే అవకాశం లభిస్తుంది. కొత్త పెట్టుబడులు, భాగస్వాములు మీ వ్యాపారానికి మేలు చేస్తారు.
మీరు చేసే ఏ పనిలోనైనా అదృష్టం, సత్ఫలితాలు మీ వైపు ఉంటాయి. విద్యార్థులు తమ చదువులో రాణిస్తారు. పరీక్షల్లో మంచి ఫలితాలు సాధిస్తారు. గతంలో విజయం సాధించలేకపోయిన చోట ఇప్పుడు విజయం సాధిస్తారు. మీ ప్రతిభ, సామర్థ్యం, అంకితభావం అందరికీ తెలుస్తాయి. ఇంతకాలం అవకాశం రాలేదని బాధపడుతున్న కర్కాటక రాశి వారికి ఇప్పుడు అనుకోని అవకాశాలు వస్తాయి. మీరు మీ అంతర్జ్ఞానాన్ని, భావోద్వేగ బుద్ధిని ఉపయోగించి నిర్ణయాలు తీసుకుంటే మీరు చేసే ప్రతి పనిలో విజయం మీదే అవుతుంది. పని ఒత్తిడి ఎక్కువగా ఉన్నప్పటికీ మీరు నిర్వహించగలుగుతారు. ఎందుకంటే మీకు గ్రహాల మద్దతు పూర్తిగా లభిస్తుంది. కర్కాటక రాశి వారు మార్చి నెలలో భావోద్వేగాలను అర్థం చేసుకోవడంలో, వాటిని సరిగ్గా వ్యక్తపరచడంలో మరింత నేర్పుగలవారవుతారు. గతంలో మీరు ఎవరితోనైనా నేర్పుగల వారవుతారు. గతంలో మీరు ఎవరితోనైనా అపార్థాలు, మనస్పర్ధలు కలిగి ఉంటే వాటిని ఈ నెలలో సరిదిద్దుకోవడం ప్రయత్నించండి. మీ భావోద్వేగాలను అర్థం చేసుకునే సామర్థ్యాన్ని ఇతరుల ప్రయోజనాల కోసం ఉపయోగించకండి. మీకు సృజనాత్మక అంశాలపై ఆసక్తి ఉంటే ఈ సమయం దాన్ని మరింత అభివృద్ధి చేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. కళలు, సంగీతం, నృత్యం, రచన వంటి రంగాల్లో మీరు మరింత ప్రకాశిస్తారు. కర్కాటక రాశి వారికి ఉన్న సున్నితమైన మనస్సు, ఊహాశక్తి ఇప్పుడు మీకు మరింత ఉపయోగపడతాయి. అలాగే ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనడం, మంచి గ్రంథాలు చదవడం, మంచి వ్యక్తులతో సాంగత్యం చేయడం వల్ల మీ మానసికంగా మరింత బలపడతారు. ఆధ్యాత్మిక జ్ఞానం మీకు మానసిక ప్రశాంతతను ఇస్తుంది. ఇవన్నీ కూడా మార్చి నెలలో మీరు సాధించగలుగుతారు. మీలో ఉన్న భావోద్వేగాలను సమతుల్యతను ఉంచుకుంటూ సామర్థ్యం, అంకితభావం మిమ్మల్ని ఉన్నత శిఖరాలకు తీసుకెళ్తాయి. మీరు చేసే ప్రతి పనిలో మిమ్మల్ని మీరు నిరూపించుకుంటారు. మార్చి నెలలో కర్కాటక రాశి వారికి సమాజంలో గుర్తింపు, మర్యాద పెరుగుతాయి. గతంలో మిమ్మల్ని తక్కువ చేసి చూసిన వారు, మీ సున్నితమైన మనస్తత్వాన్ని బలహీనంగా భావించిన వారు ఇప్పుడు మీ ముందు నిలబడలేరు. మీ ప్రేమ, అంకితభావం, ఇతరుల కష్టాలను అర్థం చేసుకునే తీరు వీరిని ఆశ్చర్యపరుస్తాయి. మీరు చేసే సామాజిక కార్యక్రమాలు, ఇతరులకు సహాయం చేయడం, నిరుపేదలకు చేయూతనివ్వడం వంటి వల్ల మీకు మంచి పేరు వస్తుంది. మీరు ఆలోచించి ఆశించిన దానికంటే మీ జీవితం ఎక్కువగా మెరుస్తుంది. గతంలో ఎన్నడూ లేని విధంగా మీరు ఆనందంగా, సంతోషంగా ఉంటారు. మీరు మీ కుటుంబ సభ్యులతో కలిసి మంచి సమయాన్ని గడుపుతారు. మీరు చేసే ప్రతి పని విజయవంతమవుతుంది. ప్రతి ఒక్కరూ మిమ్మల్ని గౌరవించే విధంగా మీ ప్రవర్తన ఉంటుంది. గతంలో మీతో అనవసరంగా వివాదాలకు దిగిన వారు ఇప్పుడు మీ మంచితనాన్ని, సహనాన్ని చూసి క్షమాపణలు కోరుతారు. మీరు ఎంతకాలంగా వేచి చూస్తున్న సంతోషకరమైన క్షణాలు ఇప్పుడు మీ ముందు నిలుస్తాయి. మార్చి నెలలో కర్కాటక రాశి వారి జీవితంలో గొప్ప మార్పులు జరుగుతాయి.
మార్చి నెలలో కర్కాటక రాశి వారి ప్రతికూలతలు ఉంటే అవి క్షణికమైనవి మాత్రమే. మీ ప్రేమ భావోద్వేగాలను అర్థం చేసుకునే సామర్థ్యం, స్పష్టమైన లక్ష్యాలు మిమ్మల్ని విజయం వైపు నడిపిస్తాయి. మీరు లక్ష్యాల వైపు నిరంతరం పయనిస్తూ సవాళ్లను అధిగమించి ముందుకు వెళతారు. చంద్రగ్రహణం ప్రభావం మీకు ఎంతో మానసిక బలాన్ని, శక్తిని, సున్నితత్వాన్ని ఇస్తుంది. మీరు చేసే ప్రతి పని విజయవంతమవుతుంది. దీనితో పాటు మీ ఆత్మవిశ్వాసం మరింత మెరుగుపడుతుంది. ఇతరులతో మాట్లాడేటప్పుడు మీరు స్పష్టంగా, సున్నితంగా మాట్లాడండి. మీ భావోద్వేగాలను సరిగ్గా వ్యక్తపరచడం నేర్చుకోండి. దీనివల్ల మీరు అందరితోనూ మంచి సంబంధాలు కలిగి ఉంటారు. ఇంట్లో పెద్దవారి అనుభవం, సలహాలు మీకు ఎంతో సహాయపడతాయి. అందరి దీవెనలు, ఆశీర్వాదాలు మీకు తోడుగా ఉంటాయి. మార్చి నెలలో కర్కాటక రాశి వారికి అదృష్టం ఎప్పుడు లేని విధంగా తోడుగా ఉంటుంది. గతంలో ఎన్నో సవాళ్లను వేచి చూస్తున్న మంచి సమయం ఇది ఇప్పుడు మీ ముందు ఉన్నాయి. వీటిని సద్వినియోగం చేసుకుని మీ జీవితాన్ని మరింత అద్భుతంగా, ఆనందమయంగా మలుచుకోండి. కర్కాటక రాశి వారికి మార్చి నెల అంతా విజయాలతో, ఆనంద సంతోషంతో నిండి ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ని ప్రెస్ చేయండి. అలాగే ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ధన్యవాదములు.